శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇది శ్రీ స్కాంద పురాణ అంతర్గత కార్తీక పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం సుదర్శన స్తోత్రము. అంబరీషుడు చక్రాన్ని చూసి విష్ణు భగవానునకు ప్రియమైన ఓ సుదర్శనమా, ఆగు ఆగు, నేను నీకు నమస్కరిస్తాను. ఇతడు వేదం చదువుకున్నాడు కనుక సంతోషంతో కాపాడు. ఇతనిని చంపుట న్యాయం కాదు. చంపటం తప్పదని నీవు అనుకున్నట్లయితే ఇతని ప్రాణాల బదులుగా నా ప్రాణాలిస్తాను. బ్రాహ్మణ వధ మానుకొనుము, కానిచో నాతో యుద్ధానికి రమ్ము. నీవు శత్రువులకు లొంగని భగవంతునికి ఆయుధానివి అయినా కూడా నీవు నాకు దైవం అయినప్పటికీ నీతో యుద్ధము చేస్తాను. క్షత్రియుడు ఒకనిని యాచించకూడదని బ్రహ్మ నిందించెను. అయినా కూడా గొడవ ఎందుకని నేను నిన్ను అడుగుచున్నాను. నీవు సకల దేవతలను రక్షించిన దానివని, నీ బలము ఎచ్చని నేనెరుగుదను. అయినప్పటికీ నా బాహుబలము నిన్ను యుద్ధానికి పిలుస్తుంది. శ్రీ మహావిష్ణువు ఆదిగా గల వేల్పులందరూ మన ఇద్దరి యుద్ధాన్ని చూస్తారు. నేను నిన్ను క్రిందికి తోస్తాను. నిన్ను తోసిన వెంటనే మునీంద్రుణ్ణి వదులుతావు. నీకు ప్రాణాల మీద ఆశ ఉంటే, విష్ణు భగవానుని చేతి యందు ఇంకా కొంతకాలం ఉండాలనుకుంటే నన్ను శరణు అన్న మునీంద్రుణ్ణి వదిలిపెట్టు అని అంబరీషుడు పలికెను. సుదర్శనం ఆ మాటలకి ఎంతో సంతోషించినప్పటికీ అతనిని పరీక్షించాలనే నెపముతో కోపాన్ని నటిస్తూ, ఓ అంబరీష, నేను చంపటానికి సాధ్యం కాని రాక్షసులను మధుకైటభులను చంపాను. అట్టి ఈ దుర్వాసుని చంపటం ఎవరితరం కాదు. అతడే నిన్నీ దశకు తెచ్చాడు. నేను బ్రహ్మశంకరుల తేజస్సు ధరించాను. ఇతరులు నన్ను కన్నెత్తి కూడా చూడలేరు. బ్రహ్మరుద్ర తేజాలను మించిన నన్ను క్షాత్ర తేజము కలిగిన నీవు నన్నేమీ చేయలేవు. బలవంతుడైన పగవారితో సంధి చేసుకోవడం మంచిది. నీవు మూర్ఖత్వముతో మంచి చెడ్డలు ఆలోచించక యుద్ధానికి సమకట్టావు. నీవు హరుభక్తుడవని నీవన్ని మాటలకు ఇంతవరకు సహించాను. అనవసరంగా ప్రాణాలు పోగొట్టుకోవడం మంచిది కాదు అన్నాడు. ఆ మాటలు విన్న అంబరీషుడు కోపంతో, ఓ సుదర్శనమా, నా దేవుని సమాధానమని ఇంతవరకు నిన్ను వేడుకున్నాను. లేకపోతే నా బాణాలతో ఎప్పుడో నిన్ను ముక్కలు చేసి ఉండేవాడిని. క్షత్రియుల ధర్మమేమిటో తెలుసుకోకుండా మాట్లాడుతున్నావు. శరణన్న వారిని విడిచిపెట్టడం మా వంశంలో లేదు. బ్రాహ్మణుల మీద, గోవుల మీద, స్త్రీల మీద ఇంతవరకు నేను బాణం ప్రయోగించలేదు. నీవు నాకు దైవంతో సమానము. అందుచేత ఇంతవరకు సహించాను. నీవు దైవత్వాన్ని విడిచిపెట్టి క్షత్రియ ధర్మానికి సిద్ధపడ్డావు. బలాబలాలు తేల్చుకుందాం, యుద్ధానికి రా అంటూ బాణం తీసి తురస్ సుదర్శనం మీదకి వాడి అయిన బాణాలు వదిలాడు. అప్పుడు సుదర్శనం దేవరూపం ధరించి, రాజా, నిన్ను కాపాడమని శ్రీమన్నారాయణుడు నన్ను పంపించాడు. నిన్ను శరణుజొచ్చిన ఆ మునిని విడిచి నన్ను చంపుతానంటున్నావు అంటూ కాళ్ళ మీద పడ్డాడు. అంబరీషుడు నొచ్చుకుంటూ సుదర్శనమును లేవలెత్తి, నీకు నాకు ఏనుగుకు దోమకు ఉన్నంత తేడా ఉంది. నీ చేతిలో మరణించటానికే యుద్ధానికి దిగాను. రాక్షస సంహారివి, నీ బలం నాకు తెలియకపోలేదు. విష్ణువంశ నీలో ఉంది. నమస్కారం, నన్ను కరుణించు అంటూ సాష్టాంగ నమస్కారం చేశాడు. అంబరీషుడు సుదర్శనుడు లేవనెత్తి నీకు మేలు కలుగుతుంది అంటూ దీవించి అదృశ్యమయ్యెను. అంబరీషుడు చేసిన ఈ సుదర్శన స్తోత్రం చాలా గొప్పది. దీనిని చదివినప్పటికీ వినినప్పటికీ ఇహపర సుఖాలు ప్రాప్తిస్తాయని అత్రి మహర్షి వివరించాను. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణమందలి ఇరవై ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.